ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబాపారాయణంలోని విష్ణు సహస్రనామం గురించి తెలుసుకుందాము. బాబా కాకాసాహెబ్ దీక్షిత్తో ప్రతినిత్యము షిరిడీలో భగవద్గీతను, దాని మరాఠీ వ్యాఖ్య అయిన జ్ఞానేశ్వరిని, ఏకనాథ భాగవతము, భావార్థ రామాయణం లాంటి పవిత్ర గ్రంథాలను చదివించేవారు. భక్తులు వచ్చి బాబాను ఏదైనా ప్రశ్నలు వేసినప్పుడు బాబా కొంతవరకు జవాబిచ్చిన తర్వాత వాళ్ళను ఆ గ్రంథముల పారాయణ వినడానికి పంపేవారు. భక్తులు బాబా చెప్పినట్లుగా అక్కడకు వెళ్ళి ఆ పారాయణం వినేటప్పుడు వారి ప్రశ్నలకు సంతృప్తికరమైన సమాధానాలు దొరికేవి. ఈ రకంగా బాబా తన భక్తులు ఆధ్యాత్మికంగా ఎదగడానికే కాక సత్కాలక్షేపము కలిగి ఉండేలా చూసేవారు. అంతేకాక షిరిడీలో ఎవ్వరు ఏ మత గ్రంథ పారాయణము చేయాలనుకున్నా ముందుగా బాబా చేతికిచ్చి బాబా పవిత్రం చేసి ఇచ్చిన తర్వాత తీసుకునేవారు. ఇలా చేయటం వలన పారాయణం చేసేటప్పుడు బాబా వాళ్ళ దగ్గర ఉన్నట్లు భావించుకునేవారు. అయితే చాలా సందర్భాలలో ఇతర భక్తులు తెచ్చుకొని బాబా చేతికిచ్చిన గ్రంథాలను శ్యామ చేతికిచ్చి దాచమనేవారు. ఆ పుస్తకం ఇచ్చిన వాళ్ళు ఇంకొకటి మళ్ళీ తెచ్చుకోవలసి వచ్చేది. ఇలాంటి సంఘటనలు కోకొల్లలు. అందులో ఒకటి ఇప్పుడు తెలుసుకుందాము. ఒకసారి సమర్థ రామదాసు భక్తుడు ఒకతను షిరిడీ వచ్చి కొన్ని రోజులు అక్కడే ఉన్నాడు. ప్రతిరోజు పట్టుబట్ట ధరించి విభూతి రాసుకుని విష్ణు సహస్రనామాన్ని, ఆధ్యాత్మ రామాయణాన్ని శ్రద్ధగా పారాయణ చేసేవాడు. ఒకసారి బాబాకు శ్యామకు విష్ణు సహస్రనామం ఇవ్వాలనే ఆలోచన వచ్చింది. అప్పుడు బాబా ఆ రామదాసుని పిలిచి తనకు కడుపు నొప్పిగా ఉందని, అందుకే బజారు వెళ్ళి సోనాముఖి తెమ్మని అన్నారు. వెంటనే రామదాసు పారాయణ ఆపి బజారుకు బయలుదేరాడు. అతను వెళ్ళగానే బాబా అతని విష్ణు సహస్రనామ పుస్తకం తీసుకుని శ్యామకిచ్చి ఆ పుస్తకం ఎంత గొప్పదో వివరించి రోజుకొక్క నామమైనా సరే శ్యామను నేర్చుకోమని, దీనివల్ల అతను చాలా మేలు పొందుతాడని చెప్పారు. అది విని శ్యామ ఆ రామదాసు పుస్తకము తనకు అక్కరలేదని, అసలు తనకు సంస్కృతం చదవడం కూడా రాదు కాబట్టి ఆ పుస్తకంతో పని లేదని చెప్పాడు. కానీ బాబా అతనికి బలవంతంగా ఆ పుస్తకం ఇచ్చారు. ఇంతలో ఆ రామదాసు బజార్ నుండి తిరిగి వచ్చి జరిగిన సంగతి తెలుసుకుని ఇదంతా శ్యామ కావాలని చేశాడని అతనిని నిందించడం మొదలుపెట్టాడు. శ్యామ ఏమీ మాట్లాడలేక నిలబడిపోయాడు. అప్పుడు బాబా కల్పించుకొని ఒక్క పుస్తకం కోసం శ్యామతో ఇంత గొడవ పడుతున్న ఆ రామదాసుతో డబ్బిస్తే పుస్తకం దొరుకుతుంది, కానీ మనుషులు రారు. నిత్యము పవిత్ర గ్రంథాలను పారాయణం చేస్తున్న నీ మనసును ఎంతవరకు పవిత్రంగా ఉంచావు? నెమ్మదిగా ప్రేమతో మాట్లాడలేవా? నిజమైన రామదాసుకి మమత కాక సమత ఉండాలి. శ్యామకు ఆ పుస్తకంతో పనేమీ లేదని అది తనే శ్యామకిచ్చాను అని చెప్పేసరికి రామదాసు శాంతించి ఆ పుస్తకం బదులు పంచరత్న గీతనివ్వమని శ్యామను అడిగాడు. ఆ జరిగిన దానివల్ల బాబా శ్యామకు పుస్తకం ఇవ్వడం ద్వారా మేలు చేస్తే రామదాసుకి పుస్తకం తీసుకోవడం ద్వారా నీతిని బోధించారు. ఎన్నో పుస్తకాలు చదివినా అనుభవం లేని జ్ఞానము వ్యర్థమని ఈ రామదాసు ప్రవర్తన వల్ల తెలుస్తుంది. స్వయంగా అతను అన్నీ వదులుకున్న సన్యాసి అయి కూడా ఒక చిన్న పుస్తకం మీద అతడు ఎంత మమకారం పెట్టుకున్నాడో తెలుస్తుంది. అందుకే బాబా అతనికి సమభావాన్ని నేర్పించారు. ఇప్పుడు సపత్నేకర్ గురించి తెలుసుకుందాము. షోలాపూర్ జిల్లా అక్కల్కోటలో ఉండే సపత్నేకర్ న్యాయవాద పరీక్షకు చదువుతున్నాడు. తోటి విద్యార్థులంతా కలిసి వాళ్ళు పరీక్షలకు ఎంతవరకు నేర్చుకున్నారో ఒకరికొకరు ప్రశ్నలు వేసుకుంటూ సమాధానాలు చెప్పుకుంటున్నారు. అయితే వాళ్ళలో ఉన్న షేవడే అనే అతను ఏ ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేకపోతున్నాడు. అప్పుడు మిగిలిన స్నేహితులందరూ అతనిని ఇలా అయితే నువ్వు ఏ రకంగా పరీక్ష పాస్ అవుతావోనని మాకు భయంగా ఉందన్నారు. అది విన్న షేవడే తాను షిరిడీ మసీదులో ఉండే సాయిబాబాను పూర్తిగా నమ్మి ఉన్నానని, పూర్వజన్మ సుకృతం ఉంటేనే గాని అలాంటి సత్పురుషుని దర్శనం దొరకదని, బాబా పలికినది ఎప్పుడూ అసత్యం కాదు అని, తాను పరీక్షలో పాస్ అవుతానని బాబా ఆశీర్వదించారు కాబట్టి వారి కృప వలన పరీక్షలో తప్పకుండా పాస్ అవుతానని ఖచ్చితంగా చెప్పాడు. ఇది విన్న సపత్నేకరు షేవడే ధైర్యానికి నవ్వడమే కాకుండా బాబాను వెక్కిరించాడు కూడా. ఆ తర్వాత న్యాయవాద పరీక్షలో పాస్ అయిన సపత్నేకరు అక్కల్కోటలో న్యాయవాదిగా స్థిరపడ్డాడు. ఈ రకంగా 10 సంవత్సరాలు గడిచాయి. 1913లో అతనికి ఒక్కగానొక్క కొడుకు గొంతు వ్యాధితో చనిపోయాడు. దాంతో సపత్నేకరు నివృత్తి చెంది పండరీపురము, గాణగాపురం వంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళి శాంతి పొందాలనుకున్నాడు. కానీ అతనికి శాంతి దొరకలేదు. అంతలో అతనికి చేయబడే మాటలు అతనికి బాబాపై ఉన్న నమ్మకము గుర్తుకు వచ్చి తాను కూడా షిరిడీ వెళ్ళి సాయిని దర్శించాలనుకుని తన తమ్మునితో కలిసి షిరిడీ వెళ్ళి బాబాకు నమస్కరించగానే బాబా బయటకు పొమ్మని ఆరిచారు. కొంతసేపైన తర్వాత ప్రయత్నించిన బాబా సపత్నేకరును మసీదు ఖాళీ చేయమని ఆజ్ఞాపించారు. చేసేదేమీ లేక వాళ్ళు బాబా ఆజ్ఞ ప్రకారము షిరిడీ విడవవలసి వచ్చింది. ఒక సంవత్సరము గడిచినది కానీ అతని మనసు శాంతించలేదు. ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా అతని అశాంతి పెరిగిందే కానీ తగ్గలేదు. ఇక కాశీ వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. ప్రయాణానికి 2 రోజుల ముందు సపత్నేకర్ భార్యకు కలలో ఒక ఫకీర్ కనిపించారు. కలలో ఆమె నీళ్ల కోసం కుండ తీసుకొని వెళుతుండగా వేప చెట్టు కింద కూర్చొని ఫకీర్ ఈమె దగ్గరకు వచ్చి, ఓ అమ్మాయి, అనవసరంగా భయపడవద్దు, నేను స్వచ్ఛమైన జలంతో నీ కుండ నింపుతాను అంటుంటే ఆమె భయపడి ఖాళీ కుండతో పరిగెత్తుతుంటే ఫకీర్ ఆమె వెంట పడుతుండగా ఆమెకు మెలకువ వచ్చింది. ఆమె తన కలను భర్తకు చెప్పగా కలలో కనిపించిన ఫకీరు బాబానే అని గ్రహించి అదే శుభ శునకమని ఇద్దరు షిరిడీ చేరారు. కలలో కనిపించిన ఫకీరుకు బాబాకు తేడా ఏమీ లేదని ఆమె గ్రహించింది. ఎంతో భక్తితో ఆమె బాబాకు సాష్టాంగ నమస్కారం చేయగానే బాబా తన చేతులు, నడుము, కడుపు చాలా రోజుల నుండి నొప్పి పుడుతున్నాయని, ఎన్ని మందులు వాడినా నొప్పులు తగ్గకపోవడం వలన విసుగ్గా ఉందని, కానీ ఇక్కడకు రాగానే నొప్పులన్నీ తగ్గిపోయినందుకు ఆశ్చర్యంగా ఉందని అన్నారు. పేరు చెప్పకపోయినా ఇదంతా సపత్నేకరు భార్య గురించే. బాబా చెప్పినట్లుగానే ఆమె నొప్పులు త్వరలోనే తగ్గిపోయాయి. ఇక సపత్నేకరు బాబా దర్శనం చేసుకోగానే బాబా మళ్ళీ బయటకు పొమ్మన్నారు. బాబా ఈ రకంగా ప్రవర్తించడానికి 10 సంవత్సరాల ముందు తను బాబాను నిందించిన దాని ఫలితమని అతను గ్రహించి ఎంతో పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. బాబాను ఒంటరిగా కలిసి జరిగిన దానికి బాబాను క్షమాపణ కోరి తన శిరస్సును బాబా పాదాల ముందుంచాడు. అప్పుడు బాబా తన చేతిని అతని తలపై ఉంచారు. సపత్నేకరు బాబా కాళ్ళు నొత్తుతూ అక్కడ కూర్చున్నారు. అప్పుడు ఒక గొల్ల స్త్రీ బాబా నడుమును పడుతుంది. బాబా ఆమెతో ఒక కథ చెప్పడం ప్రారంభించి అందులో సపత్నేకరు జీవితంలో పడిన కష్టాలన్నీ చెబుతూ వాటితో పాటు అతనికి ఒక్కగానొక్క కొడుకు మరణించిన కథను కూడా చెప్పారు. బాబా చెప్పిన కథ తనదే అని సపత్నేకర్ ఆశ్చర్యపోయి బాబా సర్వజ్ఞుడవ్వడం వలన తన సంగతులన్నీ గ్రహించారని తెలుసుకున్నాడు. అప్పుడు బాబా ఆ స్త్రీతో సపత్నేకర్ వైపు చూస్తూ, ఇతను తన కొడుకును నేను చంపానని అంటున్నాడు, ప్రజలు పిల్లలను చంపుతారా అని అంటూ ఇతను మసీదు వచ్చి ఏడవడమెందుకు, అదే బిడ్డను ఇతని భార్య గర్భంలోకి మరల తీసుకొని వస్తానని చెప్పి అతని తలపై చేయి వేసి ఓదార్చారు. అంతేగాక అతనితో, ఈ పాదముల ముదుసలివి పవిత్రమైనవి, ఇక నీకు ఈ కష్టాలు తీరిపోయాయి, నా మీద నమ్మకముంచు, నీ కోరికలు తీరుతాయని చెప్పారు. సపత్నేకరు సంతోషంతో బాబా పాదాలను కన్నీటితో అభిషేకించారు. ఆనాటి రాత్రి చావడి ఉత్సవంలో బాబా అతనికి పాండురంగనులా దర్శనమిచ్చారు. మర్నాడు తన ఇంటి తిరిగి వెళ్ళేటప్పుడు సపత్నేకర్ బాబాకు మొదట 1 రూపాయి దక్షిణ ఇచ్చి బాబా అడిగితే ఇంకొక రూపాయి లేదనకుండా ఇవ్వాలని మనసులో అనుకున్నాడు. మసీదుకు వెళ్ళి 1 రూపాయి దక్షిణ ఇవ్వగానే బాబా అతనిని ఇంకొక రూపాయి కూడా అడిగారు. తర్వాత బాబా వాళ్ళను ఆశీర్వదించి అతనితో కొబ్బరికాయ తీసుకొని అతని భార్య చీర కొంగులో పెట్టి ఎటువంటి ఆందోళన కానీ ఆలోచన కానీ లేకుండా హాయిగా ఇంటికి వెళ్ళమని చెప్పారు. 1 సంవత్సరం తర్వాత వాళ్ళకు ఒక కొడుకు పుట్టాడు. 8 నెలల కొడుకుతో భార్యాభర్తలిద్దరు షిరిడీకి వచ్చి బాబును బాబా పాదాలపై ఉంచి బాబా తమకు చేసిన సహాయానికి సాష్టాంగ నమస్కారమే తప్ప ఇంకేమీ చేయలేని నిస్సహాయులమని విన్నవించుకున్నారు. బాబా రుణము ఎప్పటికీ తీర్చుకోలేమని, ఇక మీదట తాము బాబా పాదాలను ఆశ్రయించి ఉంటామని, అంతేకాక వాళ్ళ మనసులను చాలా భజనల వైపు మరల్చాల్సిందిగా బాబాను ప్రార్థించారు. తర్వాత వాళ్లకు ఇంకా 2 కొడుకులు పుట్టారు. బాబా మాటలు యథార్థమై తీరుతాయని తెలుసుకున్న సపత్నేకరు జీవితంలో తాను బాబా చేసిన మేలు మరిచిపోక సదా బాబా నిజమైన భక్తుడైనాడు. పై కథలన్నింటిలో మన ప్రవర్తనలో ఉన్న తప్పులు చెప్పి వాటిని ఎలా సరిదిద్దుకోవాలో చెప్పారు. ఓం సాయిరామ్.